ఎంపీ గారు రామసహాయం రఘురాంరెడ్డి గారు మరియు మన మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో దిశ మెంబర్గా మనకు ఇవ్వడం జరిగింది. అయితే దిశ కమిటీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ కానీ, స్టేట్ నుండి వచ్చే ఫండ్స్ కానీ, మన జిల్లా ఏ విధంగా డెవలప్ కావాలి, ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా మనం దానికోసం ఏం కృషి చేయాలనే విధంగా ఈ బాధ్యత ఉంది ఈ దిశ కమిటీ మెంబర్లకు. అందులో మేము భావించేది ఏంటంటే, నాకు కొన్ని చిన్నగా పాయింట్స్ వచ్చే అనిపించినాయి. చాలా వరకు ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్లో డెవలప్ అయిన విద్యార్థి మినిమం 10th class అయితే, చాలామందికి ఏంటంటే ఏం తెలియక చాలా ఇది ఉంటున్నారు. 10th class మంచిగా పాస్ అయితే కనుక అది రైల్వేలో కానీ, బ్యాంక్లో కానీ, ఏ దానికైనా మినిమం ఎలిజిబిలిటీ ఇది ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అంటే మన పిల్లల్ని కానీ, మన తమ్ముళ్ళు కానీ మనం చదివించేటప్పుడు వాళ్ళకు ఫస్ట్ మెట్టు ఎస్ఎస్సి బయటికి వెళ్తే, తర్వాత మనం చెప్పినా చెప్పకున్నా దాని తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, లేకపోతే లాయర్ కావాలన్నా వాళ్ళకి రకరకాల ఆలోచనలు అప్పుడు వస్తాయి. ముందు 10 దాకా రావు. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అయితే మనం స్కూల్స్ కూడా నడుస్తున్నాయి, స్కూళ్ళల్లో కూడా చెప్తున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళకు ఇంకా కూడా డెవలప్ చేయడానికి కొన్ని స్కూల్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయాలని మేము తలంచుకుంటున్నాము. పిల్లలను ఎడ్యుకేషన్లో డెవలప్ చేస్తే వాళ్ళ ఉపాధి, ఇవాళ రేపు గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇంతకుముందు లేవు, ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక చాలా వరకు చేస్తుంది. ఛాన్సెస్ను ఉపయోగించుకోవడానికి మరి మన యూత్ ముందుకెళ్ళడానికి మరి మా వంతు సహకారాన్ని మేము అందిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి, రోడ్స్ బాగానే ఉన్నాయి. మెయిన్ రోడ్ల మీద చూస్తే there is no problem. కానీ గల్లీలకు పోతే అసలు రోడ్ ఉందా లేదా, ఎప్పుడన్నా సడన్గా రాత్రి ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, ఏది ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకు అప్పటికప్పుడు తీసుకెళ్లాలంటే అతను డ్యూటీకి వెళ్తాడు, లేకపోతే ఏదైనా ఊరికి వెళ్ళాడు. ఆ ఉన్న ఇంట్లో బిడ్డ కావచ్చు, భార్య కావచ్చు, పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్లాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ రోడ్ల విషయంలో కూడా మనం మన మినిస్టర్ గారికి, పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్తే ఏదైనా కూడా సాధ్యమవుతుందని మా భావన. అయితే ఆ విధంగా అది మనం ఉపయోగిస్తూ మన జిల్లాను ప్రత్యేకంగా అవసరమైతే సార్కు మనం స్టేట్ వరకు కూడా కొన్ని విషయాలు చెప్పొచ్చు. మనం ఇంకా రోడ్స్ని కూడా డెవలప్ చేయించుకోవాలనే ఆలోచన ఉంది. ఇంకా హెల్త్ గ్రౌండ్స్లో హెల్త్ ఉంది, బాగానే నడుస్తుంది. అయినా కూడా అక్కడ ఇంకా చేయాల్సిన మెడిసినే కావచ్చు, లేకపోతే బెడ్స్, ఒక హాస్పిటల్స్లో బెడ్స్ ఉన్నాయి కానీ ఇంకా ఇంక్రీజ్ కావచ్చు, లేకపోతే లేని ఉంటాయి, డయాలసిస్కి అలాంటిది ఉన్నాయి, కొన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ లేకపోవచ్చు. ఒకవేళ అలాంటివి కూడా వీలున్నంత వరకు ఎక్స్టెండ్ చేయడానికి మనము కలెక్టర్ గారి ద్వారా, మినిస్టర్ గారి ద్వారా, మరి ఎంపీ గారి ద్వారా మనము పైకి ఇంకా తీసుకెళ్తే మనం మన ప్రజలకు కొద్దిగా హెల్త్ అవేర్నెస్ కూడా పెంచే అవకాశం ఉంటుందనేది నా యొక్క భావన. మిషన్ భగీరథ వలన చాలా చోట్ల వచ్చినాయి కానీ ఇంకా లేనివి కూడా ఉన్నాయి. ఎందుకంటే మేము చూసాం. ఇప్పుడు నేను సుజాత నగర్ ఏరియాలో ఉంటున్నా, చూస్తే అసలు వాటర్ సోర్స్ లేని ఇంకా కొన్ని కాలనీలు ఉన్నాయి. ఓన్లీ బోర్ వాటర్ తప్ప వాళ్ళకి లేదు. మంచినీళ్ళ కోసం అబ్దుల్ కలాం అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు, లేకపోతే ఇంకా ముందుకు వచ్చి ఇటు తెచ్చుకుంటున్నారు. మరి వాటర్ను కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలనేది మేము భావిస్తున్నాము. తర్వాత సారు ట్రైన్స్ నేను ఒకటి చెప్పాను. మనకు ట్రైన్ ఎట్టుందంటే రాత్రి ఎక్స్ప్రెస్ పోతుంది, పొద్దుట నిద్రలో పడి వస్తుంది. కానీ మిగతా టైంలో ట్రైన్స్ లేవు. ఆ ట్రైన్స్ కూడా సారు ఇప్పుడు బోర్డు మెంబర్గా రావడం చాలా సంతోషదాయకం. మన కొత్తగూడెం వ్యక్తికి వచ్చిందంటే really it is appreciable. ఆయన దాన్ని ఇంకా టేకప్ చేసి మేమంతా కూడా ఒక గ్రూప్ లాగానే తయారై ఏ ఇష్యూ ఉన్నా కూడా దాన్ని డెవలప్ చేసి మనకు ఆ సహకారాన్ని అందించిన మన మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన ఎంపీ రామసహాయం రఘురామ్ రెడ్డి గారు, మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము తోడ్పాటుగా ముందు వాళ్ళతో సలహాలు తీసుకుంటూ మరి వాళ్లకు మా యొక్క సూచనలు ఇస్తూ ఈ జిల్లాను ఎట్టైనా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్నాము.